Man of masses N T R War two బాగుందా లేదా? ఈ డౌట్ వచ్చేలా చేస్తున్నాయి చాలా మంది కుట్రలు. ఫస్ట్ టైం ఓ తెలుగు హీరో హిందీ మూవీ చేయడం వల్లే దాని క్రేజ్, మార్కెట్లో మైలేజ్ పెరిగిందని వసూళ్లే తేలుస్తున్నాయి. అయినా పోయిందని, కూలీ గెలిచిందని విచిత్రమైన ప్రచారం మొదలుపెట్టారు. వార్ టూ మూవీలో పూర్ గ్రాఫిక్స్, సెకండ్ హాఫ్లో ఎమోషనల్ సీన్స్ డ్రాబ్యాక్ తప్ప మరో కామెంట్ కనిపించలేదు. అన్ని భాషల్లో రివ్యూలు కూడా బ్యాలెన్స్డ్గానే ఉన్నాయి. విచిత్రంగా వసూళ్లు మూడు రోజుల్లో రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు దక్కాయి. కూలీ మాత్రం నూట ఎనభై కోట్లు రాబట్టాక కూలిపోయింది. అయినా ఇంతగా వార్ టూ మీద ఎందుకు విరుచుకుపడుతున్నారు? శుక్రవారంతో పోలిస్తే శనివారం డెబ్బై శాతానికి వసూళ్లు పెరిగాయి. ఇంకా సండే కూడా ఉంది. మండే కల్లా వార్ టూ మూవీ ఈజీగా ఐదు వందల కోట్ల క్లబ్లో చేరడం కన్ఫర్మ్ అవుతోంది. కానీ ఎవరికో ఇది నచ్చలేదా? వార్ వన్తో పోలిస్తే కథ పరంగా, గ్రాఫిక్స్ పరంగా కొన్ని లోపాలు వార్ టూలో క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి. అందులో డౌట్ లేదు. కానీ ఎన్టీఆర్, హృతిక్ పాత్రలకు, వాళ్ళ పర్ఫార్మెన్స్కు, దానివల్ల వచ్చిన ఎమోషన్కు వంక పెట్టలేం. కానీ కోడిగుడ్డు మీద ఈకలు పీకుతోంది ఎవరు? జెన్యున్ కామెంట్లు, ట్రోలింగ్స్ని అర్థం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఇంకేదో కుట్ర గట్టిగా జరుగుతోందా? ట్రోలింగ్లో తొంభై శాతానికి పైనే ఆర్టిఫిషియల్ అటాక్లే కనిపిస్తున్నాయా? Have a look.
War two మీద భారీగా భయంకరంగా పెయిడెడ్ కామెంట్లు, ట్రోలింగ్స్ పెరిగాయా? ఈ డౌట్ రావడానికి రీజన్ జరుగుతున్న విచిత్రాలు. వార్ టూలో కొన్ని లోపాలు కొట్టొచ్చినట్టు కనిపించాయి, కనిపిస్తున్నాయి. కానీ కూలీ దూసుకెళ్తోంది. వార్ టూ చతికిలబడిందనే కమెంట్లు, ప్రచారాలే ఇవన్నీ ఫేక్ ట్రోలింగ్స్ అనిపించేలా చేస్తున్నాయి. రియాలిటీ చెక్ చేస్తే ఫస్ట్ డే వార్ టూ వంద కోట్లు రాబడితే కూలీ తొంభై ఏడు కోట్లు రాబట్టింది. ఇక్కడ ఎలాంటి డౌటు లేదు. కానీ టాక్ మాత్రం కూలీకే ఘోరంగా వచ్చింది. అసలది కథ, ఎందుకు ఈ సినిమా తీశారు, లోకేష్లో సరుకైపోయిందా, నాగ్ విలన్ రోల్కి అర్థముందా, ఇలాంటి ప్రశ్నలు లేని రివ్యూ లేదు. పబ్లిక్ టాక్లో కూడా కూలీ ఎంత వీక్ అయిందో చెప్పాల్సిన పని లేదు. అలా అని వార్ టూ అద్భుతమని ఎవరూ అనట్లేదు, అది కూడా నిజమే. అసలు ఆ టైప్ సినిమాలే అలా ఉంటాయి. వార్ వన్ ఏమైనా గొప్పగా ఉందా? పఠాన్లో కథ ఉందా? ఏందో హీరోల క్రేజు, కొంత కథ, కొన్ని యాక్షన్ సీక్వెన్స్తోనే అలాంటి మూవీలు నడుస్తాయి, నడిచాయి. వార్ టూ మీద కూడా కథపరంగా ఎవరిలో కూడా ఎక్స్ట్రాడినరీ ఎక్స్పెక్టేషన్స్ లేవు. ఏమైనా ఉంటే హృతిక్, ఎన్టీఆర్ కలిసి చేస్తే ఆ అవుట్పుట్ ఎలా ఉంటుందో, బాక్సాఫీస్లో పూనకాలు ఎలా ఉంటాయో అన్న అంచనాలే ఉన్నాయి. అందుకు తగ్గట్టే మొదటి రోజు వంద కోట్లు, రెండో రోజు ఎనభై ఐదు కోట్ల వరకు రాబట్టిన ఈ సినిమా మూడో రోజు మాత్రం ఏకంగా యాభై శాతం కలెక్షన్స్ యాడ్ అయ్యాయి. శనివారం మూడు షోలకే నూట ఇరవై కోట్లు వచ్చాయి. సండేకి మరింత క్రౌడ్ పుల్లింగ్ జరిగితే ఈజీగా నాలుగు వందల కోట్ల క్లబ్లో వార్ టూ చేరొచ్చు. మండే కలెక్షన్స్తో కలిపి ఈజీగా ఐదు వందల కోట్ల వసూళ్లు రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. పఠాన్, జవాన్, దేవర సినిమాలు వచ్చినప్పుడు ఇలానే మొదటి వారం తీవ్రమైన కమెంట్లు, ట్రోలింగ్ చేశారు. తీరా చూస్తే పఠాన్, జవాన్ రెండు వెయ్యి కోట్ల క్లబ్లో చేరాయి. దేవర ఆరు వందల డెబ్బై కోట్లు రాబట్టింది.
కాబట్టి కమెంట్ల వెనక కుట్రుందనే మాటలు వినిపిస్తున్నాయి. వార్ టూ బాలీవుడ్లో కూడా చాలామందికి నచ్చలేదు. మరెలా వసూళ్లు వస్తున్నాయి? రియాలిటీ ఏంటంటే వార్ టూలో గ్రాఫిక్స్ చాలా పూర్గా ఉంది, అది నిజమే. ఎన్టీఆర్ పాత్ర పూర్తిస్థాయి హీరో కంటే కూడా లెంతీ గెస్ట్ రోల్లా ఉంది. క్లైమాక్స్లో ఎన్టీఆర్ పాత్ర చనిపోతే ఫ్యాన్స్ ఒప్పుకోరని తారకే క్లైమాక్స్ మార్పించాడన్నారు. అది నిజానికి వర్కౌట్ అయినట్టే కనిపిస్తోంది. విచిత్రం ఏంటంటే ఎన్టీఆర్ ఎంట్రీ సీన్లో తన మజిల్స్ తాలూకా గ్రాఫిక్స్ బాలేవన్నది ఒక్కటి పట్టుకొని అసలు తన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, డ్యాన్స్ ఎలా ఉంది, హిందీ హీరో ఉన్నా కూడా అంతా ఎన్టీఆర్ క్రేజ్ మీదే వార్ టూ వసూళ్లు వచ్చాయన్న వాస్తవం అంతా మర్చిపోయి సినిమాకు అతి పోస్ట్ మార్టం చేస్తున్నారు. అది కూడా ఓకే అనుకోవచ్చు, కానీ కూలీ ప్రివ్యూతోనే రివ్యూలు కూల్చేశాయి. అలాంటి మూవీ వార్ టూను మించిందనటం వల్లే కమెంట్లు, ట్రోలింగ్స్ క్రెడిబిలిటీ పోతోంది.